అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో ఎడమ కాలువపై ఉన్న ఆక్రమణలను పోలీస్ భద్రతతో తాండవ ఇరిగేషన్ అధికారులు తొలగించారు. స్థానికులు ఫిర్యాదు చేయడంతో అధికారులు ఆదేశాల మేరకు కార్యక్రమం చేపట్టారని తాండవ ఏఈ శ్యామ్ కుమార్ తెలిపారు. అయితే కొంతమంది 30 ఏళ్లుగా నివాసం కట్టిన ఇళ్లను తొలగిస్తే ఎక్కడ ఉండాలో ప్రశ్నించారు. కొందరు కక్షపూరిత ఫిర్యాదుల కారణంగా మాత్రమే కొన్ని ఇండ్లు తొలగిస్తామని అధికారులు తెలిపారు. ఇతరులు ఆక్రమణలు తొలగిస్తే కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని స్థానికులు హెచ్చరించారు.
గతంలో ఎప్పుడు కూడా నాతవరం పుట్టుబడ్డ కాంచి ఎప్పుడు ఇటువంటి పరిణామాలు జరగలేదు. ఈ అక్రమ కట్టలు మా మీదే వర్తిస్తాయా, లేదంటే మేము కంప్లైంట్ పెట్టినా సరే మరి మీరు దాన్ని స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వర్క్ చేస్తారని చెప్పేసి మేము కూడా కోరడం జరుగుతుంది. నమస్తే అండి, నా పేరు యాళ్ళ అర్జును. మరి ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంటు పీడబ్ల్యూ కాలువగట్టు మీద కంప్లైంట్లు పెట్టడం జరిగింది. మరి నేను ఆ కంప్లైంట్ పెట్టిన దాంట్లో నేను ఒక బాధితుడిని. మరి అక్రమ కట్టడాలు అని చెప్పేసి కంప్లైంట్ పెట్టడం జరిగింది కొంతమంది యువకులు. మరి ఇలాంటి అక్రమ కట్టడంలో లెఫ్ట్ కెనాల్ మీద రైట్ కెనాల్ మీద చాలా ఉన్నాయి. మరి అవన్నీ కూడా పరిగణనలో తీసుకొని వాటిని కూడా తొలగించి ఉండుంటే బాగుండు. ఏదో కక్షపూర్వకంగా కొద్ది మేరకే ఒక 200 మీటర్లో ఉన్నటువంటి ఇల్లులు, కంచెలు, టెంపరీ స్ట్రక్చర్లు తొలగించడం జరిగింది అధికారులు వచ్చి.
నా పేరు శ్యామ్ కుమార్ అండి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ జేఈ కింద వర్క్ చేస్తున్నాను. ఇక్కడ తాండవ రిజర్వేర్ ప్రాజెక్ట్ అండర్లో చేస్తున్నామండి. ఇక్కడ మన నాతవరం విషయానికి వస్తే మన నాతవరం ఊరుగుండా మనకు లెఫ్ట్ మెయిన్ కెనాల్ ప్రవహిస్తుందండి. లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఎడంకాలం ఉంది. ఆ ఎడంకాల బ్యాంక్స్ కుడి బ్యాంక్ మీద కొద్ది ఆక్యుపేషన్స్ ఉన్నాయని 3 నెలల క్రితమే మాకు పీజీఆర్ఎస్ ఒక 5-6 వేశారు. మేము వచ్చాము, మేము మా సిబ్బంది వచ్చి గుర్తించాము. అలా అదేవిధంగా సర్వేయర్కి లెటర్ రాసాము. సర్వేయర్ గారు, ఎంఆర్ఓ గారు సర్వేయర్ గారిని పంపించి సర్వే చేయించారు. సర్వే చేయించి హద్దులు అవి నిర్ణయించారు.
చీపురుపల్లి నాగరాజ్ అండి. గతంలో 30 సంవత్సరాల బట్టి నుంచి ఇదే కాలగొట్టు పక్కన సైటు స్థలం కొనుక్కొని ఒక ఇల్లు కట్టుకొని ఉన్నామండి. ఇంతవరకు కంప్లైంట్ ఇచ్చిన బాధితులు కానీ వాళ్ళ అన్నదమ్ములు కానీ ఆ ఫ్యామిలీ కానీ ఎవరైనా ముందుకొచ్చి విధానం లేదండి. ఇవాళ వాళ్ళకి ఎందుకు అంత బాధ కలిగిందండి? ఆ రోడ్డు అంట బస్సులు వెళ్ళలేదా, లారీలు వెళ్ళలేదా, ట్రైన్లు వెళ్ళలేదా, కార్లు వెళ్ళలేదండి.
గతంలో ఎప్పుడు కూడా నాతవరం పుట్టుబడ్డ కాంచి ఎప్పుడు ఇటువంటి పరిణామాలు జరగలేదు. మరి ఈ అక్రమ కట్టలు మా మీదే వర్తిస్తాయా, లేదంటే మేము కంప్లైంట్ పెట్టినా సరే?